హలో దోస్తులు, ఈరోజు అయితే నేను మీకు ఇండియాలోనే క్రూయల్ జంతువులను అయితే అన్నింటినీ చూపెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఏంటి బ్రో క్రూయల్ అని చెప్పేసి జంతువుల పేర్లు చెప్తున్నావు, మనుషులు కదా క్రూయల్ అనుకుంటున్నారు కదా, నేను కూడా అట్లే అనుకుంటలే కానీ సరే రా చూద్దాం. మీకు నచ్చే జంతువులు, మీరు ఇష్టపడే జంతువులు చాలా ఉన్నాయి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు తెలుసో తెలీదో నేనైతే ఒక్కసారి విన్నాను, ఈ జాగువర్కి బైట్ ఫోర్స్ ఎంత ఉంటుందంటే ప్రపంచం మొత్తంలో ఉన్న పులుల అన్నింటికంటే బైట్ ఫోర్స్ ఎక్కువ ఉంటాయట. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే తాబేలు షెల్ని ఏది పగల బ్రేక్ చేయలేదు కదా కొరికి, కానీ ఆ షెల్ని ఈ జాగువరు కొరికి బ్రేక్ చేయగలుగుతాడట, పలగొట్టగలుగుతాడట. సో అంత బైట్ ఫోర్స్ అన్నమాట. ఇంక ఈ సింహం విషయానికి వచ్చేసరికి నాకు ఒక విషయం గుర్తొస్తుంది, ఓ జోక్ గుర్తొస్తుంది కిక్కు సినిమాలో. ఓ రాధాబు ఏం చేస్తాండా రే ఆదాబు లగెత్రో తెగుద్ది నీకు మళ్ళీ అంటే. నేను చాలా అబ్జర్వ్ చేసిన ఈ సింహాలలో ఎట్లుంటుందంటే ఈ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి, సింహాలని కాదు ఎక్కువ సింహాలే, ఈ బోన్లున్న సింహాలు ప్రత్యేకంగా అట్లా తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి అన్ని జంతువులు. ఇది కూడా చూడండి సేమ్ అంతే, అసలు 24 గంటలలో దాదాపు ఇట్లా నడుస్తూనే ఉంటాయి, నడుస్తూనే ఉంటాయి. మరి వాకింగ్ చేస్తే డైటింగ్ చేస్తున్నాయి. ఇది ఒకటి మాత్రం నాకేం ప్రాబ్లమ్స్ లేవు, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, నన్ను ఎవరు గెలక్కండి, నేను చాలా మంచోడిని, నా దిక్కు చూడకండి అని ప్రశాంతంగా పడుకొని ఉంది. వీటి విషయానికి వచ్చేసరికి ఇవి డియర్స్ అన్నమాట. I think maybe sambar deer అనుకోవచ్చు, కానీ నాకు తెలీదు. కానీ నేను అనుకున్న ఫస్ట్ ఈ జింకలు కూడా జూలోకి వచ్చేసినాయి అంటే రేపో మాపో పెరుగుతున్న జనాభా వల్ల కుక్కలు మన పెట్ అనిమల్స్ కూడా జూకి వెళ్ళిపోతాయి అనిపిస్తుంది. ఇంకా ఈ ఏనుగు చూసిల్లు కదా, ఇది ఏం చేస్తుంది, ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం చల్లబడడానికి అని చెప్పేసి మీద ఉసుక మట్టి పోసుకుంటుంది. అంటే దానికి కూడా తెలుసు టెంపరేచర్ని మేనేజ్ చేసుకోవడం. ఆ నీళ్ళలో వేసినట్టు ఉన్నది, అది పౌడర్ అనుకుంటా, మరి పౌడర్ వేసుకుంటుంది అందంగా తయారు కావడానికి. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకు ఏనుగులలో ఒక విషయం చెప్పాలా, ఏనుగులు కన్ను మూసి తెరిచే అంత లోపల ఎవరినన్నా చూస్తే చనిపోయే వరకు వాళ్ళు మర్చిపోవట. కోపమైనా కానీ, శత్రుత్వమైనా కానీ, మిత్రుత్వమైనా కానీ రెండిట్లో కూడా అవి ముందుంటాయి. అండ్ ఈ సింహం చెప్పినా కదా ఆల్రెడీ మీకు, ఇది తిరుగుతూనే ఉంటుంది. నాకు తెలిసి వాళ్ళ ఫ్రెండ్ కోసం మేము వెతుకుతున్నట్టున్నది. ఏంట్రా ఎటు పోయినా వీళ్ళే వస్తారు, నన్ను ప్రశాంతంగా ఎక్కడ ఉండనిస్తలేదు అనుకుంటుంది కావచ్చు మనసులో. ఒకవేళ వీటికి కనుక మాటలు వస్తే బూతులు తిడతా ఉండు మనల్ని ఎప్పటికీ. ఇంకా ఇది వచ్చేసరికి హిపోపోటమస్ అనుకుంటా, హిపోపోటమసే. సో ఇది నీళ్ళలోనే ఎక్కువ స్పెండ్ చేస్తాయి, మీ అందరికీ కూడా తెలిసిందే కదా. ఇవి ఎట్లా అంటే ఎక్కువ నీళ్ళ స్పెండ్ చేస్తాయి కదా. సో ఏంటంటే చాలా వరకు మనుషులకు కనిపించకుండానే ఉందాం అనుకుంటే చాలా సిగ్గుంటాయంట వీడికి, బాగా సిగ్గుపడతాయంట. నేషనల్ జియోగ్రఫిక్స్లో చూసిన నేను. సో ఇది వచ్చేసరికి అయితే ఏమంటారు, జిరాఫీ, యా జిరాఫీ. ఇవి ఎత్తులో చాలా పెద్ద పెద్దగా ఉన్నప్పటికీ ఫ్రెండ్లీ నేచర్ కలిగి ఉండే జంతువులు అన్నమాట. అది నాకు తెలిసి డైనోసార్స్ ఇంత ఉండేటివి కావచ్చు, లేకపోతే ఇంతకంటే పెద్దగా ఉండేటివి కావచ్చు, తెలియదు. కానీ ఎంత ఎత్తున్నా కానీ ఒదిగి ఉండే జీవులు అంటే వాటికి నిదర్శనము ఖచ్చితంగా జిరాఫీలే అని చెప్పవచ్చు. నీకు ఇక్కడ నేను నిల్చొని హిపోపోటమస్ గురించి చూస్తూ ఉంటే పోరగాళ్ళు వచ్చి రాళ్ళు ఇసిరేసిల్లు. దాంట్లో రాళ్ళు ఇసిరేసిన తర్వాత ఇంకా నేను కోప్పడ్డాను, ఏ అట్లా వేయద్దు రాళ్ళు, పోలీసు వాళ్ళు వస్తే తీసుకెళ్తారని చెప్పేసి చెప్పేసిన. అయినా తీట పోరగాళ్ళు ఉంటారు కదా కొందరు, ఇట్లనే రాళ్ళు వేస్తూ ఉంటారు. తీట తీట అంటే తీట వాళ్ళు ఉంటారు. నేను చూస్తే నాలుగు చంపబుద్ధి అవుతుంది కానీ ఎందుకులే అని చెప్పేసి సప్పుడే ఊరుకుంటా. కొట్టొద్దు, మన జూలో ఉన్న జంతువులపై ఎప్పుడైనా దాడి చేసినట్టయితే మన మీద లీగల్ యాక్షన్ తీసుకొని దాని మీద కేసు అవుతుంది. మీరు ఎప్పుడన్నా మీ ఫ్యామిలీతో అట్లా చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అది పెద్ద కేసు అవుతుంది. సో అందుకనే ఇక్కడ కెమెరా ఎందుకు ఉందంటే నేను వాళ్ళతో మాట్లాడుతున్నా, అందుకే అట్లా ఉండవు. అయినా చెప్తే ఏం లేదు హొలగాలు. అండ్ మనం ఇప్పుడైతే మొసళ్ళ దగ్గరికి వచ్చేసినాం అన్నమాట. ఇవి చాలా అగ్రెసివ్, మీ అందరికీ కూడా తెలుసు కదా, చాలా అంటే చాలా అగ్రెసివ్. నీళ్ళల్లో ఉంటే వీటికి శక్తికి ఇంకా తిరుగు ఉండదు, అంత ఏనుగునైనా కానీ చంపేయగలుగుతాయి అంట. నేను స్టార్టింగ్లో ఒక మొసలిని చూసి ఇంత చిన్న చిన్న తొండల్లాగా ఉండే మొసళ్ళని చూసి మొసళ్ళు ఇంతే ఉంటాయి అనుకుంటాను. నేషనల్ జియోగ్రఫిక్ చూసినప్పుడు ఆహా మొసళ్ళు ఇంత పెద్దగా ఉంటాయా, దాని తర్వాత ఈ జూకి వచ్చిన తర్వాత అర్థమైంది అంతకంటే ఇంకా పెద్దగా ఉంటాయి మన ఇండియాలో అని చెప్పేసి అర్థమైంది. సో ఇది ఒకటి డెత్ రోల్ అని ఒకటి ఉంటుంది వీటి కొట్లాడేటప్పుడు. ఆ డెత్ రోల్ ఎట్లా అంటే డైరెక్ట్ ఒక బాడీ నుంచి వెళ్ళి ఒక చెయ్యిని ఇట్లా ప్రతిదాన్ని ఎట్లా వేరు చేస్తాయి అంటే ఇవి తినడానికి ఇవి కొరకవు, చీజింగ్ చేయవు, డైరెక్ట్ చిన్న చిన్న ముక్కల్ని మింగేయడమే లోపలికి. సో ఏం చేస్తాయంటే బాడీని పట్టుకొని ఇట్లా గిర్రన డెత్ రోల్ తిరుగుతాయి. డెత్ రోల్ తిరిగితే మన తల ఊసొస్తుంది, మొండెం పై నుంచి వెళ్ళి చేతులు ఊసొస్తాయి, అలా ఉంటాయి అన్నట్టు వాటి డెత్ రోల్ చాలా డేంజరస్ ఉంటుంది.
సో వీడియో ఇంత ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.